Deputy C M Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు సినిమా పైరసీ అయినట్లు తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో Janasena నేత కిరణ్ రాయల్ ఫిర్యాదు చేశారు. ఐబొమ్మ, మూవీ రూల్స్ వంటి వెబ్సైట్లో హరిహర వీరమల్లు సినిమాను ప్రదర్శిస్తున్నారని తెలిపారు. ఇక ఈ రెండు వెబ్సైట్లపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని తిరుపతి అర్బన్ డీఎస్పీ భక్తవత్సలంకు ఫిర్యాదు చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమా మీద ఇవాళ ఈస్ట్ పోలీస్ స్టేషన్లో Janasena నాయకులు ఫిర్యాదు చేశారు. ముఖ్యంగా ఈ సినిమా పైరసీని అరికట్టాలని చెప్పేసి ఫిర్యాదు చేశారు. అయితే ఎందుకు ఫిర్యాదు చేశారు, ఏమని ఫిర్యాదు చేశారు, దాంట్లో ఉన్న అంశం ఏమిటి అనేది ఆ Janasena నాయకులను అడిగి తెలుసుకుందాం. సార్, ఇవాళ ఏమని ఫిర్యాదు చేశారు ఈస్ట్ పోలీస్ స్టేషన్కి, వాళ్ళు ఏమని హామీ ఇచ్చారు ఏంటి?
సార్, ఐదు సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి లక్షలాది మంది కార్మికులు, వందలాది మంది నటులు నటించిన సినిమా హరిహర వీరమల్లు. చాలా పెద్ద బడ్జెట్తో, మూడు వందల కోట్లకు పైగా బడ్జెట్తో తీసిన సినిమా ఇది. ఈ సినిమాని మొదటి రోజు నుంచే, ముందు రోజు ప్రీమియర్ షో నుంచి అడ్డుకోవాలని ప్రయత్నము. దీన్ని సోషల్ మీడియా కానివ్వండి, వైఎస్ఆర్ Congress పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు రివ్యూలు ఇచ్చుకుంటూ, యూట్యూబ్లో పెట్టుకుంటూ, వాళ్ళ ఛానల్లో చూపించుకుంటూ ఎలాగైనా సినిమాని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ మా ఇంటర్కి కూడా పేకలేకపోయారు. ఎందుకంటే ఈ సినిమా ఎవరు యాక్ట్ చేసింది సార్? పవన్ కళ్యాణ్ గారి సినిమా ఇది. ఎవడో సినిమా కాదు, ఇది పవన్ కళ్యాణ్ గారి సినిమా. ఆయన సినిమా ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. ఈ సినిమాని కుటుంబ సమేతంగా చూడను కొన్ని వందలాది మంది కుటుంబాలు ఎదురు చూస్తున్నారు. అటువంటి సినిమాని ఏమి చేయాలో తెలియక దిగజారిపోయి చివరికి మా సినిమాని పైరసీ చేసి యాపుల్లో పెట్టేశారు. అవి మేము గ్రహించాం కాబట్టి ఇప్పుడు ఈస్ట్ డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాం. ఇమీడియట్గా యాప్లో ఆ సినిమా డిలీట్ చేయండి. దీని వెనకాల రాజకీయ కుట్ర ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే సినిమా పరిశ్రమ బాగుంటేనే చాలామంది, సినిమా అంటే పవన్ కళ్యాణ్ గారు మాత్రమే కాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి, వందలాది మంది, లక్షలాది మంది కార్మికులు, వందలాది మంది నటులను సినిమా పరిశ్రమ కాపాడాల్సిన బాధ్యత ఉంది. మనం కోట్లు పెట్టి సినిమా తీస్తే వీళ్ళు రెండు మూడు నిమిషాల సినిమా డౌన్లోడ్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి కూడా డిఎస్పీ గారు చెప్పడం జరిగినది.
అంటే పైరసీ భూతం అనేది ఈ రోజు పుట్టింది కాదు కదా, గతంలో కూడా అనేక అనేక మంది సినిమా నటులు కూడా ఫిర్యాదు చేశారు. అప్పుడు లేనిది ఇప్పుడు మీ ఫిర్యాదు చేయడం ఎలా భావించాలి దీన్ని?
సార్, గతంలో కూడా ఇచ్చాం సార్. గతంలో కూడా చిరంజీవి గారి సినిమాకి ఇచ్చాం, రామ్ చరణ్ గారి సినిమాకి ఇచ్చినాం, ప్రభాస్ సినిమాకి కూడా ఇచ్చినాం మేము. అంటే ఇక్కడ సినిమా పరిశ్రమను కాపాడాలంటున్నాం మేము. మేము సినిమా పరిశ్రమను కాపాడండి. ఇప్పుడు ఇలాంటిది మేము యాక్షన్ తీసుకుంటే రేపు మహేష్ బాబు ఫ్యాన్స్ వాళ్ళు వస్తారు, రేపు అల్లు అర్జున్ ఫ్యాన్స్ వాళ్ళు వస్తారు, వెంకటేష్ ఫ్యాన్స్ వాళ్ళు వస్తారు, నాగార్జున ఫ్యాన్స్ వాళ్ళు వస్తారు. అందరూ ఫస్ట్ ఒకరు రావాలి, ఎవరో ఒకడే అడగాలి బయటకు వచ్చి. అడగడంతో అందరూ బయటకు వస్తారు కాబట్టి ఇంక ఇది ఒక ప్రళయంలా మారిపోతుంది, భయపడతారు. వద్దు మన సినిమాలు తీసి పైరసీ చేస్తే వీళ్ళంతా ఒకటవుతున్నారు, ఇబ్బంది పెడతారు, భయం అయితే ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఏమి చేసినా మొదటి మొదట మేమే చేస్తాం కాబట్టి మా దగ్గర స్టార్ట్ అయింది సార్ ఇది.
ఇప్పుడు ఏ ఏ వెబ్సైట్లో దీన్ని ఐడెంటిఫై చేశారు మీరు?
ఏదో అది మూవీ రూల్స్, I బొమ్మ అని రెండు మూడు యాప్స్ ఉన్నాయి, దాంట్లో ఆ వెబ్సైట్లో వాళ్ళు పెట్టారు, దాన్ని డిలీట్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. గంట సేపులో చూద్దాం సార్.
ఇది ప్రధానంగా పైరసీని అరికొ అరికట్టి సినిమా ఇండస్ట్రీని పరిరక్షించాలని చెప్పేసి Janasena నాయకులు ముఖ్యంగా మనం పేర్కొంటున్నారు. ఆ మేరకు ఇవాళ ఫిర్యాదు చేశారు, పోలీసులు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు మేరకు తనకు తమకు న్యాయం జరుగుతుందని చెప్పేసి Janasena నాయకులు అయితే భావిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణ, రవి, Prime nine, Tirupati.